నిర్మాత దిల్ రాజు గత కొంతకాలంగా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఓజీ సినిమాతో మళ్లీ జోష్లోకి వచ్చారు. ఇప్పుడు తెలుగు, తమిళ, హిందీ స్టార్ హీరోలతో సినిమాలు లైన్లో పెట్టారు. ఈ కొత్త ప్రాజెక్టులతో ఆయన హవా ఎలా ఉంటుందో చూద్దాం.
దిల్ రాజు బ్యానర్ నుంచి ఇటీవల సినిమాలు సక్సెస్ కాలేకపోయాయి. అయితే పవన్ కళ్యాణ్ ఓజీ డిస్ట్రిబ్యూషన్తో ఆయనకు కొత్త ఉత్సాహం వచ్చింది. ఈ జోష్తో ఆయన వివిధ ఇండస్ట్రీల్లో స్టార్ హీరోలతో సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. తెలుగులో ప్రభాస్, పవన్ కళ్యాణ్తో ప్రాజెక్టులు, కోలీవుడ్లో అజిత్తో సినిమా, బాలీవుడ్లో అక్షయ్ కుమార్తో సంక్రాంతికి వస్తున్నాం రీమేక్, సల్మాన్ ఖాన్తో మరో చిత్రం ప్లాన్ చేస్తున్నారు. గతంలో బాలీవుడ్లో Jersey, Hit the First Case నిరాశపరిచినప్పటికీ ఈసారి సక్సెస్ కోసం దిల్ రాజు తీవ్రంగా కష్టపడుతున్నారు. ఈ బహుభాషా ప్రాజెక్టులతో ఆయన ఎలాంటి విజయం సాధిస్తారో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
దర్శకుడు శ్రీను వైట్ల కొత్త సినిమాతో సందడి చేయనున్నారు. శర్వానంద్తో ఈ ప్రాజెక్టు ఫైనల్ అయింది. మొదట నితిన్ హీరోగా అనుకున్న శర్వానంద్తో ముందుకెళ్తున్నారు. ఈ కాంబినేషన్ సక్సెస్ సాధిస్తుందా? శ్రీను మ్యాజిక్ మళ్ళీ చూపిస్తారా? పూర్తి వివరాలు చూద్దాం.
శ్రీను వైట్ల ఒకప్పుడు Tollywood లో వరుస హిట్స్తో హవా చూపించారు. ఇటీవలి చిత్రాలు నిరాశపరచడంతో కంబ్యాక్ కోసం ఆయన సన్నాహాలు చేస్తున్నారు. శర్వానంద్తో కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నారు. మొదట నితిన్తో అనుకున్న ఈ ప్రాజెక్ట్ శర్వానంద్తో ఖరారైంది. శ్రీను వైట్ల స్టైల్లో కామెడీ, యాక్షన్ మిక్స్తో ఈ చిత్రం రూపొందనుంది. శర్వానంద్ గత చిత్రాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ కాకపోవడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. శ్రీను వైట్ల గత విజయాలను రిపీట్ చేస్తే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశముంది. అధికారిక ప్రకటన త్వరలో రానుందని టాక్. ఈ కాంబినేషన్ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నా దాకా నిన్ను నడిపింది ప్రేమే.
Balakrishna Akhanda two second half తో సంచలనం సృష్టించనుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం డిసెంబర్ ఐదున విడుదలవుతుంది. సెకండ్ హాఫ్ హైలైట్ ఏంటి? సెంటిమెంట్ బ్రేక్ చేస్తుందా? ఈ వివరాలు చూద్దాం.
నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ టూ తాండవం పాన్ ఇండియా చిత్రంగా రూపొందుతుంది. సంయుక్త, హర్షాలి మల్హోత్రా కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమా సెకండ్ హాఫ్తో అభిమానులను ఆకట్టుకోనుంది. Devotional content, Boyapati mark action, dialogues second హాఫ్ను highlight చేస్తాయని టాక్. ఇటీవలి చిత్రాల్లో సెకండ్ హాఫ్ బలహీనంగా ఉంటోందన్న సెంటిమెంట్ను ఈ సినిమా బ్రేక్ చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. డిసెంబర్ ఐదున విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించేందుకు రెడీ అవుతోంది. నిర్మాతలు ఈ సినిమాపై భారీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అఖండ టూ ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో ఆసక్తి రేపుతోంది.